హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది పిఎం కిసాన్ ఇరవై విడత విడుదల చేయబోతున్నారు ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది ఈ జూలై నెలలోనే ఈ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు సో ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వుడ్ చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మన్ యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు ఇప్పటి వరకు ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి రైతులు అందరూ ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఇరవై విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి నాలుగు నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యింది దాదాపు నాలుగు నెలలు అయింది కాబట్టి ఇరవై విడతను జూలైలో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలు చెప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అందిస్తారు ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది ఎంత డబ్బు అందుతుందో ఒకసారి చూసుకుంటే ఈసారి కూడా రైతులకు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ మూడు పనులు చెయ్యాలి మొదటి పని వచ్చేసి భూమి ధృవీకరణ అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి రెండో పని వచ్చేసి ఈకేవిసి అంటే మొబైల్ నంబరు ఆధార్తో అనుసంధానించాలి పని వచ్చేసి ఆధార్ బ్యాంక్ లింకింగు ఆధార్ బ్యాంక్ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డును బ్యాంకుకు లింక్ చేయాలి వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండడానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయండి డబ్బులు వచ్చాయా లేదో ఎలా తెలుసుకోవాలంటే రైతులు ప్రధానమంత్రి కిసాన్ పోర్టల్లోని లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ ఉపయోగించి వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో వాయిదా ఎప్పుడు చెల్లించబడుతుందో తనిఖీ చేయవచ్చు ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దండి ఇప్పటి వరకు ఎంత సహాయం అందించారో ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ పథకాల్లో ఒకటిగా నిలిచింది ఇది ఆర్థిక సహాయం అందించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను వ్యవసాయ ఉత్పాదకతను కూడా బలోపేతనం చేస్తుంది ఈకేవిసి చేయడం చాలా అవసరం ఈ పథకం రైతులకు బలమైన ఆర్థిక సహాయంగా ఉద్భవించింది ఇరవై విడత త్వరలోనే రాబోతుంది అందువల్ల అర్హత ఉన్న రైతులందరూ కేవీసీ మరియు ఇతర అవసరమైన విధానాలను సకాలంలో పూర్తి చెయ్యాలి తద్వారా వారు సకాలంలో ప్రయోజనాలను పొందగలరు సో పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను మనకు జూన్ నెలలో విడుదల చేయాలి జూన్ నెల చివరిలో వేస్తామని చెప్తూ వచ్చారు కానీ విడుదల చేయలేదు ఇప్పుడు ఈ జూలై నెలలో మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పారు సో మాక్సిమం మనకు ఈ జూలై పదో తేదీ వచ్చే లోపు విడుదల చేసేస్తారు ఇంకా డేట్ ప్రకటించలేదు మరో రెండు రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది ఆ లోపు రైతులందరూ ఈ మూడు పనులు చేసుకొని రెడీగా ఉండండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్